ఇక దాంతో పాటుగా ఇంకొక అంశానికి కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని రైతుల ఆత్మహత్యకు సంబంధించి కూడా నేను చెప్పే ప్రయత్నం చేసినా ఇదే జరుగుతున్నది. ఉప ఎన్నికలు పక్కా వస్తాయి, దానికి సంబంధించి కూడా మీరు చూస్తున్నారు. ఏంది అంటే ఇక్కడ పూర్తిగా కూడా నేను చెప్పిన అంశం కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రుణమాఫీ కాక చాలా మందికి సంబంధించి. అయితే రేవంత్ రెడ్డి సర్కార్కు తెలియని విషయం ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో 49,500 కోట్ల విషయం ఏదైతే ఉందో, ఆయన చెప్పిన 40,000 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ కేబినెట్ చెప్పిన 31,000 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో, ఆఖరికి వాళ్ళు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన 26,000 కోట్లు ఎట్లా అవుతున్నాయో, ఆఖరికి వాళ్ళు రుణమాఫీ చేసిన ఏదైతే ఈ 19,000 17,000 19,000 కోట్లు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో అవి అమలు కావాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 50,000 కోట్లు సుమారు అవసరం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు గతంలో అంటే 1,00,000 రుణమాఫీ చేస్తేనే 35 లక్షల పైచిలకు రైతులు ఎల్లిలు, 1 లక్షనే. 2 లక్షలు అన్నప్పుడు సంఖ్య అనేది డబల్ అవుతుంది. ఎంత లేదన్నా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 60 లక్షల మంది రైతులు అవుతారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఏమవుతుంది? కరువు కాటకాలు వస్తాయి, కన్నీటి బాధలు వస్తాయి. ఆ పంటల విషయంలో కానీ, విద్యుత్ విషయంలో, బషీర్బాగ్ కాల్పుల విషయంలో కూడా మీరు గతాన్ని మరవకండి, గతాన్ని గుర్తు చేసుకోండి. ఇప్పటి వరకు ఈ తెలంగాణలో 9 నెలల్లో జరిగిన వినాశనం ఇక చాలు, దీనికి ముగింపు తెలపాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. నేను అందుకే చాలా క్లియర్ కట్గా చెప్తున్నా, ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంటి జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా దయచేసి ఆలోచించండి. రైతులను కాపాడుకోవాలి. జై జవాన్ జై కిసాన్ అన్నప్పుడు ఈ జవాను జై జవాన్ జై కిసాన్ అన్నప్పుడు కిసాన్ మనం కాపాడుకోవాల్సిన, ఈ రైతులను మనం కాపాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక మరో విషయం మీ అందరికీ తెలియదు, ఇది కొత్త విషయం, ఇక్కడ మీకు కనబడుతున్న ఒకసారి చూడండి. యూట్యూబ్ చూస్తే రేవంత్ వెన్నులో వణుకు, ఛానళ్లను కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నా, ఉన్నది చెప్తే అంత ఉలుకెందుకు, ఫార్మాసిటీ మెట్రో వద్దని తెల్లారే మాట మార్చండి, 50% మించి రుణమాఫీ కాలే, గ్రామాలను గాలికి వదిలేసిన హైడ్రాతో డ్రామాలు, రేవంత్ వల్ల హైదరాబాద్ ఇమేజ్ కథం, రియల్ ఎస్టేట్ పడిపోయింది, మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. యూట్యూబ్ ఛానళ్లను చూస్తే ఉత్సవడుతుంది నా భాషలో చెప్పాలంటే ఒక్కొక్కడికి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు శాటిలైట్ ఛానల్లో ఉంటుంది, నేనే పనిచేసిన బహాటంగా చెప్తున్నా, 99 టీవీలో పనిచేసినప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలి. అదేది స్టూడియోలో చేసినప్పుడు అప్పుడు ఏంది కాంగ్రెస్కి అనుకూలంగా చెప్పాలి. ప్రైమ్ 9లో చేసేటప్పుడు పూర్తి స్థాయిలో అక్కడ ఏపీకి సంబంధించి జనసేన ప్లస్ వైసీపీకి సపోర్ట్ చేయాలి. దాని తర్వాత రాజ్ న్యూస్లో చేసేటప్పుడు భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేయాలి. నేను చెప్తున్నా శాటిలైట్లో ఒక గీత గీసి ఉంటుంది, కాదని రమ్మను, నేను చెప్తున్నా కదా, ఒక గీత గీసి ఉంటుంది. ఆ గీత ఏంది అంటే ఛానళ్ళు ఒక పరిధికి ఉంటాయి, యూట్యూబ్ ఛానళ్ళు ఏంది అంటే పూర్తి స్థాయిలో స్వేచ్ఛాయుతంగా ఉంటుంది. వాస్తవాలను మేము తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా తెలియజేసే ప్రయత్నాన్ని చేస్తున్నా. సో యూట్యూబ్ ఛానల్ అంటే భయమేస్తున్నది వాళ్ళకు. ఎందుకు భయమేస్తున్నది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వాస్తవాలను తెలియజేస్తుంది. కానీ రేవంత్ తప్పుల మీద తప్పులు చేసే బదులు అవి తెలుసుకుంటే అయిపోతుంది కదా.
ఇప్పుడు రుణమాఫీ కాలేదు, సరే ఎన్ని వేల కోట్లు, 26,000 కోట్లు కేటాయించలు, సరే ఇంకో 20,000 కోట్లు దేర్రా రుణమాఫీ చేయంటే అయిపోతుంది కదా. దాని గురించి ఏ యూట్యూబ్ ఛానల్ అయినా మాట్లాడుతుందా? హైడ్రా ఉన్నది, అందరికీ నోటీసులు ఇచ్చి కూల్చివేస్తే ఎవరైనా మాట్లాడతారా? ఒక మాట చెప్పండి, మీరే చెప్పండి. ఇప్పుడు ఎమ్మెల్యేలు పార్టీ మారచ్చిలు, రాజీనామా చేసి రార్రే అంటే లొల్లైపోతుంది కదా. అంటే తెలంగాణలో జరిగే ఈ పరిస్థితులను అంచనా రేవంత్ రెడ్డి ఎందుకు వేయలేకపోతున్నాడు అనేది క్వశ్చన్ మార్క్. ఇక దీంతో పాటు పోలీసులకు సీఎం పొలిటికల్ పాఠాలు, పాసింగ్ అవుట్ పరేడ్లో రాజకీయ ఉపన్యాసం, నిరుద్యోగుల ఆకాంక్షలు సాకారం చేస్తాం, ఇప్పుడు యువత ఉత్సాహంగా ఉన్నారు, 28 రోజులలో రుణమాఫీ చేస్తాం, భారీ ఎత్తున నియామకాలు చేపట్టాం, అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసి తీరుతాం, కావాల్సింది కాంక్రీట్ పోలీసింగ్, అన్ని వర్గాలను ప్రభుత్వం ఆదుకుంటుంది. పోలీస్ ఏంది పాసింగ్ అవుట్ పరేడ్ లో సీఎం స్పీచ్ పై సర్వత్రా చర్చ, పోలీసులకు రాజకీయ పాఠాలు ఎందుకని విమర్శలు అంటూ కూడా వస్తున్న పరిస్థితి కనబడుతున్నది. పోలీస్ వ్యవస్థ ఇక ఎట్లున్నది ఏం కథ అంటే నేను పెద్దగా చెప్ప దీని గురించి. అప్పుడు ఆ భజన, ఇప్పుడు ఈ భజన, అంతకు మించి ఏం లేదు. నేను నో కామెంట్స్, అసలు దీని మీద కామెంట్ చేయడం వేస్ట్. ఇక ఈటల రాజేందర్ మామూలుగా కాదు. కాంగ్రెస్ సర్కార్ ఫెయిల్, అతి తక్కువ కాలంలోనే ప్రభుత్వంపై వ్యతిరేకత, కూలగొట్టడంపై ఉన్న శ్రద్ధ పాలనపై లేదు. మీడియాను మేనేజ్ చేస్తే ప్రజల ఆగ్రహం ఆగదు, సమస్యల కంటే పదవులే ముఖ్యం, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలనే స్కీమ్, కాంగ్రెస్ నేతలపై బీజేపీ ఎంపీ ఈటల ఫైర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఆఖరికి ఈటల రాజేందర్ కూడా రివర్స్ అయిపోయాడు. ఈటల రాజేందర్ ఎందుకు రివర్స్ అయిందంటే తెలంగాణలో సమస్యలు మాట్లాడిస్తున్నాయి. ఏ నేత అయితే మాట్లాడరో ఆ నేత నోటి నుండి ఉలుకులు పలుకులు వచ్చేలా చేస్తున్నాయి. సమస్య తీవ్రత హై ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం మాట్లాడతారు. సమస్య తీవ్రత ఉన్నప్పుడు ఆ యొక్క స్థాయి అనేది భారీగా ఉన్నప్పుడు లొల్లి అవుతుంది అన్నట్టు. నువ్వు మాట్లాడకపోయినా మాట్లాడిస్తారు. సో రాజకీయ నాయకులు ఇప్పుడు నడి బెడ్రూమ్లున్నా, ఫామ్ హౌజ్లున్నా, ఇళ్ళల్లున్నా, లేకపోతే ఇంకెక్కడన్నా ఇతర దేశాలున్నా ఆ సమస్య తీవ్రత మాట్లాడిస్తుంది. ఈటల రాజేందర్ ఒక్కడే కాదు, రేపు రేపు చాలా మంది మాట్లాడతారు, చూడుర్రి మీరు, చాలా మంది మాట్లాడతారు. నేడు హకీంపేటలో దీక్ష, కొడంగల్ ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ఏకమైన రైతులు అంటూ కూడా చూడొచ్చు. నేడు సుమారు 500 మంది రైతులతో కొడంగల్ సెగ్మెంట్లోని 1375 ఎకరాలలో ఫార్మాసిటీని ఏర్పాటు చేస్తున్న విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. అక్కడ భయంకరంగా వ్యతిరేకిస్తున్నారు. కొడంగల్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కొడంగల్ హకీంపేటలో ఈరోజు దీక్ష కొనసాగబోతుంది. దుమ్ము దుమ్ము కాబోతుంది ఈరోజు హకీంపేటలో. ఎందుకంటే రైతులందరూ ఏకమైనరు, రైతులందరూ ఏకమైతారు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ ఫార్మాసిటీ వద్దు, నా యొక్క పంట పొలాలు మొద్దు అనే నినాదంతో అక్కడ వెళ్తున్నారు. మా ఓడు మా కొడంగల్కు సంబంధించి ముఖ్యమంత్రి అయితే అద్భుతం జరుగుతుంది అంటే 1375 ఎకరాలను మింగే ప్రయత్నం చేస్తున్నాడు అనేది వాళ్ళ బాధ. ఇకనైనా అర్థం చేసుకోరు.